హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నదండి. వేసవికాలం వేళ కీలక నిర్ణయం తీసుకున్నది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. వడగాల్పులను విపత్తుగా ప్రకటించింది. దీని కింద మరణించిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. అయితే బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి ఈ విధంగా ఎవరైతే మరణిస్తారో వాళ్లకు 4 లక్షల రూపాయలు అయితే అందించనున్నది మన తెలంగాణ గవర్నమెంటు. ఈ మేరకు రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసిందండి. వాతావరణ మార్పుల కారణంగా సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. ఎండ తీవ్రత ఆపై వడగాల్పులతో ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం అయితే ఉన్నదండి చెప్పుకోవచ్చును. అయితే 5 దశాబ్దాల్లో వడగాల్పుల వల్ల దేశవ్యాప్తంగా 17,000 మంది ప్రాణాలు కోల్పోయినట్లు నివేదిక చెబుతున్నది. అందులో మన రాష్ట్రం కూడా ఉన్నది, మన తోటి తెలంగాణతో పాటుగా ఆంధ్ర రాష్ట్రం కూడా ఉన్నదండి. అలాగే ఒడిశాలో కూడా అధికంగా మరణాలు ఉన్నట్లు తేల్చింది ఈ నివేదిక. అయితే ప్రస్తుతం రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అయితే పెరుగుతున్నాయి. క్రమక్రమంగా ఉదయం 11 నుంచెల్లే 5 గంటల వరకు ఈ వేడి గాల్పులు అయితే వీస్తున్నాయి. దీని దాటికి చాలామంది పిట్టల్లా రాలిపోతున్నారు. అయితే వేసవికాలం ఎందరో లక్షలాది మంది బయట పని చేస్తారు. ఈ నేపథ్యంలో అవుట్డోర్ కార్మికులను రక్షించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తున్నదండి. వడగాల్పులను విపత్తుగా ప్రకటించింది. తుఫానులు, వరదలు, భూకంపాలు వల్ల మరణించిన వారికి మాత్రమే ప్రభుత్వం నష్టపరిహారం అయితే ఇదివరకైతే ఇస్తూ ఉండేది. అయితే తాజాగా వేసవి కాలంలో వడదెబ్బ తగిలి చనిపోతే పరిహారం చెల్లించనుంది. వడగాల్పుల మరణాలపై జాతీయ స్థాయిలో నష్టపరిహారం చెల్లించే పాలసీ లేదు. కొన్ని రాష్ట్రాలు పరిహారం చెల్లిస్తున్నాయి, కానీ అయితే వాటిలో తెలంగాణ కూడా చేరిపోయిందనే చెప్పుకోవచ్చును. జాతీయ విపత్తుల నిర్వహణ చట్టం 2005 ప్రకారము వడదెబ్బకు ప్రకృతి విపత్తుగా గుర్తించలేదు. కానీ కేంద్ర ఉత్తరాదిలో కొన్ని రాష్ట్రాలకు మాత్రమే నష్టపరిహారం అందిస్తున్నది. అయితే అక్కడ 50 డిగ్రీల పైగానే ఉష్ణోగ్రతలు నమోదు కావాల్సి ఉంది. అయితే కాకపోతే విపత్తుల నిర్వహణ నిధుల నుంచి 10% ఖర్చు చేసేందుకు రాష్ట్రాలకు అనుమతి మాత్రం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వము. అయితే గరిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు హెచ్చరికలైతే జారీ చేస్తుంది. వాతావరణ కేంద్రము core heat wave జోన్లుగా పిలిచే ప్రాంతాల్లో మరణాలు ఎక్కువగా ఉంటాయి. వాటిలో heat wave, severe heat wave వంటి ప్రాంతాలు కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఈ మే నెలలో ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చును. ఎక్కువగా అత్యంత హీట్ వేవ్లు ఉన్న రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా, బెంగాల్, ఛత్తీస్గఢ్, బీహార్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలు ఈ core heat wave జోన్గా ప్రకటించింది కేంద్రము. ఒక వ్యక్తి వడదెబ్బ తాకి ఒకవేళ చనిపోతే లేదా మామూలుగా చనిపోయిందా అని డాక్టర్లు మాత్రం పోస్ట్ మార్టం చేస్తారు. ఆ తర్వాతనే పిహెచ్సి డాక్టరు, ఎంఆర్ఓ, ఎస్ఐలతో కూడిన ఒక కమిటీ అయితే ధృవీకరించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వం నుంచి వచ్చే పరిహారం అయితే అందుతుంది. పోస్ట్ మార్టము చేయకుంటే నష్టపరిహారం అయితే అస్సలు రాదండి. ఈ గ్లోబల్ వార్మింగ్ కారణమైన కార్బన్ డయాక్సైడ్, మిథేన్ వాయువులు పెరగడమే కారణమని శాస్త్రవేత్తలు అయితే నిర్ధారించారు. తీవ్ర స్థాయిలో వచ్చే వడగాల్పులు ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం అయితే చూపనున్నది. డీహైడ్రేషన్, తిమ్మిర్లు రావడం, గుండెపోటు వంటి సమస్యలు కూడా తలెత్తనున్నాయి. ఇదండి ఈ విషయము. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ వడగాడ్పులకు సంబంధించి 4 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించినట్టు తెలుపుతున్నది మరి గవర్నమెంట్. మరి వడగాల్పులు వచ్చి చాలామంది ముదుసలి వాళ్ళైతే చనిపోతూ ఉంటారండి. మరి ఏం చేస్తుందో చూద్దాము. ఈ 4 లక్షల ఎక్స్గ్రేషియా అయితే దీనికి కానీ నిర్ధారణ అయితే కావాలి. వడగాడ్పుల వల్లనే మనిషి మరణించాడనే నిర్ధారణ మాత్రం కావాలి. ఓకే.